హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని నేను కోరుకుంటున్నాను. లాస్ట్ వారంలో రిలీజ్ అయినటువంటి వరహాల పేరునైతే మీరు చూశారు. చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా రెస్పాండ్ అయ్యి ఆ వస్తువు గురించి చాలా అద్భుతమైనటువంటి కామెంట్స్ అయితే చేశారండి. అందరికీ కూడా మీకు ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. అదేవిధంగా నా ప్రతి వీడియోను కూడా మీరు అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ తోటి వారికి తెలిసిన వారందరికీ కూడా నేను చేసినటువంటి బంగారు ఆభరణాలు, వాటిలో ఉన్నటువంటి ప్రత్యేకతల్ని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా తెలియజేయడానికి మీరు ప్రయత్నం చేయండి. ఈరోజు దాదాపు ఒక అరవై సంవత్సరాల క్రితం క్రియేట్ చేసినటువంటి మోడల్ని మళ్ళీ రీమోడల్ చేసి ఒక అద్భుతంగా తయారు చేసినటువంటి ఆ బ్లాక్ కలర్ ఎనామిల్ తోటి ఒక ఒక లాకెట్టు, దుద్దులు, అదేవిధంగా బ్యాంగిల్స్ ఒకటి చేసామన్నమాట. ఈ పని మనకు ఎలా వచ్చిందంటే, యూట్యూబ్లో నేను ఒక షార్ట్లో ఒక వీడియో పెట్టానండి. ఈ లాకెట్ ఆల్రెడీ ఇలాంటి లాకెట్లు ఒక ఐదు ఆరు తయారు చేశాను. ఆ లాకెట్ని చూసి నా యూట్యూబ్లో చూసి ఒక కస్టమరు నాకైతే ఫోన్ చేయడం జరిగింది. ఈ లాకెట్ ఎవరు చేశారు, మీరు ఎక్కడ ఏంటి అని మాట్లాడడం జరిగిన తర్వాత వాళ్ళు కూడా చాలా సంతోషపడి నన్ను ఇంటికి రమ్మని చెప్పి ఒక అరవై గ్రాముల్లో బ్యాంగిల్స్, లాకెట్టు, దుద్దులు చేయమని ఇచ్చారనమాట. అది ఎక్కడంటే నా ఊరికి నుంచి ఒక దాదాపు ఒక అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది, రావులపాలెం అండి. సో ఇప్పుడు మీరు చూడబోయే ఈ ఐటమ్స్ కూడా చాలా వెరైటీ అనమాట. అంటే ఒక ముప్పై ఆరు సంవత్సరాల వయసు వాళ్ళ నుంచి ఒక అరవై సంవత్సరాల వయసు వారు వేసుకుంటే ఆ వయసులో ఒక డిఫరెంట్గా లుక్ కావాలి, ప్రత్యేకంగా కనపడాలి అనుకుంటే కనుక ఇలాంటి వస్తువు అయితే చాలా స్పెషల్ని ఇస్తుంది అనమాట. అంత ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఈ లాకెట్టు, దుద్దులు, బ్యాంగిల్స్ అనమాట చాలా స్పెషల్గా వచ్చినాయండి. మీరు కంప్లీట్గా ఈ వస్తువుని పూర్తిగా గమనించండి. చాలా డిఫరెంట్గా అయితే ఈ వస్తువు రావడం జరిగిందనమాట. సో మర్చిపోకుండా అందరూ చూడండి. ఇప్పుడు ఈ వీడియోలో మీరు ప్రతి ఒక్కటి కూడా గమనించండి. ఏంటంటే ఈ వస్తువు తయారు చేసేటప్పుడు ఎలా తయారు చేస్తారు, ఇందులో ఉన్న స్పెషల్ ఏంటని మీకు పూర్తిగా అర్థం అవటం కోసం మీకు ఈ తయారు చేసే విధానం అనేది వీడియో మీ అందరికీ తెలుస్తుందనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. ముందు లాకెట్టు డిజైన్ చేసాము. ఇవి వచ్చేసి చెవిదుద్దులు అనమాట, తయారైపోయినాయి. ఇక్కడ నుంచి మీరు గమనించండి, ఇవి లాకెట్టు, తర్వాత దుద్దులు, తర్వాత బ్యాంగిల్స్ అనమాట. చాలా స్పెషల్ ఐటమ్ అనమాట. మీకు ప్రత్యేకంగా ఏ జ్యువెలరీ షాపుల్లోనూ ఎక్కడ ట్రై చేసినా సరే ఇటువంటి స్పెషల్ డిజైన్స్ అరుదుగా కనిపిస్తాయండి. అందువల్ల ఏంటంటే వీటికంటూ ఇలాంటి డిజైన్స్కి ఒక ప్రత్యేకత ఉన్నటువంటి డిజైన్స్ అన్నమాట. మీరు ఇలాంటి డిజైన్ మీరు ఏ జ్యువెలరీ షాప్ తీసుకెళ్ళి తయారు చేయమనండి, సేమ్ యాజ్ it ఈజ్గా అయితే రావన్నమాట. చూడండి, ఎనామిల్ వేసిన తర్వాత వాటికి ఉన్నటువంటి ఒక స్పెషల్ లుక్ అయితే ఎలా ఉందో అంత స్పెషల్ అనమాట అండి. ఈ లాకెట్ కానీ, చెవి దుద్దులు కానీ, అదేవిధంగా బ్యాంగిల్స్ కానీ అనమాట. ఇంత ఇన్ని ప్రత్యేకతలతో ఉన్నటువంటి ఈ ఐటమ్స్ తయారు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా తయారు చేయాలండి. ఎంత జాగ్రత్తగా తయారు చేయాలంటే వాటికి ఉన్నటువంటి ఎనామిల్ వేయటం చాలా కష్టం అనమాట. ఆ ఎనామిల్ అంటే ఒక్కొక్క ఎనామిల్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అంటే ఫ్లవర్కి నాలుగు వచ్చినాయి కదా, ఆ నాలుగాట్ల చుట్టూ కూడా చిన్న బంగారం డిజైన్ కనపడుద్ది అనమాట. ఆ లాకెట్లో ఉన్నటువంటి ప్రత్యేకతలను మీరు గమనించండి. రెగ్యులర్గా తయారు చేసే విధానం ఈ లాకెట్లో తయారు చేయాలన్నమాట. ఇవేంటంటే ఒక సపరేట్గా విడిగా మనం ఫ్లవర్లన్నీ తయారు చేసుకుని ఆ ఫ్లవర్ని స్టెప్ బై స్టెప్, అంటే ఒక గోపురం వచ్చినట్టుగా చూసారా, ఆ గోపురం వచ్చినట్టుగా ఆ లాకెట్లో ఉన్నటువంటి ఆ ఫ్లవర్స్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్ పేర్చుకొని అలాగ ఉబ్బకం పైకి వచ్చేలాగా డిజైన్ చేసి చేయాలన్నమాట. అంత స్పెషల్ వర్క్ అనమాట అండి ఇది. అంత మామూలుగా తయారైపోయే విధానం కాదు. అందుకే ఇది పూర్వం రోజుల్లో దాన్ని అలా పోషించి ఆ పని వాళ్ళని పోషించి చేయించినటువంటి మోడల్స్ అన్నమాట. ఆ బ్యాంగిల్స్ చూడండి, చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. జత బ్యాంగిల్స్ వచ్చేసి ముప్పై గ్రాములు తయారైనాయండి. అంత స్పెషల్ అండి. సో మీరు ఎప్పుడన్నా ఒక స్పెషల్ లుక్ కావాలి, వెరైటీగా ఐటెం చేయించుకోవాలనుకునే వాళ్ళకి ఇది ఒక స్పెషల్గా లభించేటటువంటి ఆభరణం అన్నమాట. మీరు ఎలాంటి ప్రయత్నం చేయండి, మీకు ఖచ్చితంగా కూడా ఒక డిఫరెంట్ లుక్ అయితే రావడం జరుగుద్ది. చూడండి, ఆ బ్యాంగిల్స్ కూడా చాలా అందంగా వచ్చినాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్లవర్కి ఎనామిల్ వేసుకుంటూ ఉంటే ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారంటే ఇలాంటి మోడల్ కోసం ఈ కస్టమరు ట్రై చేస్తుంటే నా ఛానల్ చూడడం, అది చూసి వాళ్ళు సంతోషించి నాకు ఎమ్మటే ఫోన్ చేయడం, ఫోన్ చేసిన తర్వాత ఒక వారం రోజుల్లో నన్ను ఇంటికి రమ్మని చెప్పి నాకు ఈ విలువైనటువంటి పనిని నా చేతులతో చేయించుకున్నారు. సో తయారు చేసి ఇచ్చాక కూడా వాళ్ళు చాలా సంతోషించారన్నమాట. అంత స్పెషల్గా ఈ వస్తువు మేము తయారు చేసామండి. ఇలాంటి ఏదైనా స్పెషల్ లుక్ ఆభరణాలు చేయాలంటే నన్నైతే సంప్రదించినట్టయితే మీకు ఎలాంటి వస్తువు, మీకు ఎలాంటి క్రియేషన్ ఉన్నా సరే నేనైతే చేసి ఇవ్వగలడానికి నా సాయశక్తులా ప్రయత్నం చేస్తాను. పనికైతే ఎక్కడ అడ్జస్ట్మెంట్ అయ్యి చేయను అనమాట. అంత క్లియర్గా కస్టమర్కి పూర్తిగా సాటిస్ఫాక్షన్ అయ్యేలాగా నేను ఈ వస్తువులు తయారు చేసి ఇస్తున్నాను అనమాట. చూడండి ఎంత అద్భుతంగా ఉందో మీరు చూస్తున్నారు కాబట్టి చూశాక దీని పని విలువ, ఈ వర్క్ చేసిన ఫినిషింగ్ కానీ వీటిలన్నిటి గురించి మీరు ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూడండి ఆ ఫ్రేమ్ అది ఎలా కట్టాము.
చూసారు కదా ఆ ఫినిషింగ్ అని అంత బాగుంటాయి అన్నమాట. సో మీరు ఏంటంటే ఒక స్పెషల్ లుక్ కావాలనుకుంటే కనుక ఇలాంటి ఐటమ్స్ చేయించుకోండి. మీకంటూ ఒక ప్రత్యేకతని ఇలాంటి ఆభరణాలు అయితే మీకు తెచ్చిపెడతాయి అన్నమాట. అంత స్పెషల్ ఐటమ్స్ అన్నమాట. చూస్తున్నారు కదా లాకెట్ ఎలా ఉందో. మీరు ఎందులో కన్నా మార్చుకోవచ్చు, ఏ రకమైన పూసలు బ్లాక్ కానీ, తర్వాత ఎలాంటి చైన్స్ కానీ మీ ఇష్టం. అంటే అంత స్పెషల్గా మనం అడ్జస్ట్మెంట్ చేసుకునే విధంగా వీటిని అయితే తయారు చేయడం జరిగిందనమాట. చూశారు కదా ఈ అద్భుతమైనటువంటి హ్యాండ్మేడ్ వర్క్. ఇదంతా కంప్లీట్గా చేతితో తయారు చేసినటువంటి వర్క్ అండి. ఆ పనికి అంత విలువ ఉందన్నమాట. సో ఈ వీడియోని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని నలుగురికి కూడా ప్రమోట్ చేయండి. ఎంతో విలువైనటువంటి బంగారు ఆభరణాల్ని మీరందరూ చూసేలాగా ఒక ప్రత్యేకతతో తయారు చేసినటువంటి అన్ని ఆభరణాలు మీకు చూపిస్తున్నాను కదా. మీరు చూసిన తర్వాత నాకు ఒక కామెంటు, ఒక లైక్, అదేవిధంగా షేర్ చేయండి. నా ఛానల్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి. వాట్సాప్లో ఎందులో వచ్చిందనుకోండి, మీకు చూసేటప్పుడు ఆ బ్లూ లైన్ మీద క్లిక్ చేస్తే నా వీడియోని చూసుకునేటప్పుడు సబ్స్క్రైబ్ అని వస్తుంది నా ఛానల్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. అప్పుడు ఏంటంటే ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. Thank you so much అండి.